హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఈరోజైతే నేను నల్గొండ జిల్లా పానగల్లో ఉన్న Chaya Someshwara Swami ఆలయానికైతే వచ్చాను. ముందుగా ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే చాలా చక్కటి అందమైన కొలను, అలాగే ఎంతో ప్రశాంతమైన వాతావరణం అయితే మనకు దర్శనమిస్తుంది. ఇక ముందుగా మనం గర్భగుడిలోకి వెళ్ళాలంటే ఇలా ద్వారం దాటగానే లోపలైతే ఎంతో పెద్దగా ఉందండి. అలాగే ఇలా చుట్టూ చూస్తుంటే కొన్ని చిన్న చిన్న ఆలయాలు, అలాగే కొద్దిగా ధ్వంసమైన విగ్రహాలు అలాంటివన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇక్కడి క్షేత్ర మహిమ, అలాగే ఇక్కడ అంతు చిక్కని రహస్యం కూడా ఉందని అంటుంటారు కదా, ఇవన్నీ ఏంటని తెలుసుకోవాలని చాలా ఆతృతతో అయితే ఉన్నాను నేను. నాకే కాదండి, ఇలా తెలియని వారికి కూడా తెలియచెప్పాలని ఒక చిన్న కోరిక అయితే ఉంది. ఇలా మొదట్లోనే గుడి ఎంత పెద్దగా ఉంది అన్నదైతే మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూస్తుంటే మనకైతే ముఖ్యమైన గర్భగుడి, ఇలా మనం వెళ్ళాలి లోపలికి. ఇవన్నీ చాలా పురాతనమైన కట్టడాలు, అలాగే ఎంతో విలువైన రాతి కట్టడం అని మనం చూస్తే అయితే మనకు అర్థమవుతుంది. ఇక్కడి నుండి మనం ఇలా లోపలికి వెళ్ళగానే ముందుగా మనకు విఘ్నేశ్వరుడైతే దర్శనమిస్తాడు. మనం గణేశుడికైతే నమస్కారం తెలుపుకుంటూ అలాగే ఇక్కడ సోమేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుందాము. ఏ విధంగా ఛాయ అనేది ఉంటుంది అని ఇక్కడ చూడండి, మీకైతే కనిపిస్తుంది కదా. గర్భగుడిలో శివలింగం వెనకాల స్తంభం ఆకారంలో ఛాయ మనకు కనిపిస్తుంది. ఇక్కడైతే చాలా మంది ఇక్కడ స్తంభం నీడనే ఛాయాదేవిగా అని మనకు చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు, దీని మహిమ ఏంటి, ఇది ఇలా ఎందుకు కనిపిస్తుంది అని మనం ఈ గుడిలో ఉన్న పంతులు గారిని అయితే అడిగి కనుక్కుందాము. వీటి వివరణ కూడా అంతా తెలుసుకుందాము. ఇక ఇక్కడ మనకు స్వామివారికి కుడివైపున గణేశుడు, అలాగే ఎడమవైపున సుబ్రహ్మణ్య స్వామి అయితే ఇలా ఉన్నారు. మనం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి ఒక నమస్కారం తెలుపుకుంటూ ఇక ఈ స్వామివారే గర్భగుడిలో సర్పం అవతారంలో సర్పం రూపంలో శివలింగం చుట్టూ తిరుగుతూ ఉంటారు రోజు ఉదయం పూట అని అయితే చెప్తూ ఉంటారు. ఇక ఇక్కడ మనం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్నాక పక్కన ఉన్నదైతే దత్తాత్రేయ స్వామి, అలాగే దత్తాత్రేయ స్వామి పక్కన ఉన్నదైతే సూర్యనారాయణ స్వామి. ఈ ఆలయం గురించి కూడా ఎంతో మంది శాస్త్రవేత్తలైతే ఈ గుడి మహిమ గురించి కనుక్కోవాలని చూసినా కూడా కనిపెట్టలేకపోయారని చెప్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే ఈ ఆలయం కూడా నెమ్మదిగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ చూడండి, అసలు ఈ కట్టడాలు, ఈ శిల్పాలు ఎలా ఉన్నాయి అంటే ఇవన్నీ మనము వర్ణనాతీతంగా ఉన్నాయి. ఇక్కడైతే ఈ అన్ని శిల్పాలు ఈ చెక్కిన విధంగా చూస్తుంటే ఇప్పట్లో అయితే ఇవి అసలు ఉండనే ఉండవు. గర్భగుడిలో 4 స్తంభాలు ఉన్నాయండి. ఈ 4 స్తంభాలకి కూడా ఈ విధమైన చెక్కడాలే ఉన్నాయి. అప్పటి శిల్పులకైతే చాలా మనం నమస్కారం చేయవలసిందే. ఇలాంటివి చెక్కాలంటే కూడా చాలా కష్టమైన పనులే. ఇవన్నీ కూడా రామాయణ మహాభారతాలు తెలిపే విధంగా, అలాగే దశావతారాలు, ఇంకా లక్ష్మీ నరసింహస్వామి, మహాలక్ష్మి అమ్మవారు, ఇలాంటి అన్నీ కూడా ఇక్కడ అన్ని చెక్కి మనకు దర్శనమిస్తుంటాయి. ఇంకా ఈ రాతి విశిష్టత ఏమిటంటే ఇక్కడ మనం మన వేలి ఉంగరంతో కానీ ఇలా ఆ రాయి మీద కొట్టినప్పుడు మనకు మెటల్ సౌండ్ వస్తుంది. అది కూడా మనకైతే ఈ గుడిలోని పురోహితులు చెప్పినారు, అది మనకు చూపించినారు కూడా. ఇక్కడ చూడండి, అసలు గుర్రాలు ఇంకా ఏనుగులు వివిధ రకాల భంగిమలలో చాలా అత్యద్భుతంగా అయితే ఉంది ఈ ఆలయం. ఇలాంటివైతే మనకు చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. ఇలాంటి కట్టడాల్లో మన పురాణాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇక్కడైతే మేము అర్చన కూడా చేయించుకున్నాము. ఇక్కడి పంతులు గారు కూడా అసలు చాలా అభివృద్ధికి అయితే చాలా పాటుపడుతున్నట్టుగా మాకైతే అనిపించింది.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విఘ్నేశ్వర పరమేశ్వరం యత్పూజితం మయాదేవం పరిపూర్ణం తదస్తుతే.
క్రియాహీనం, భక్తిహీనం, విఘ్నేశ్వర పరమేశ్వరం యత్పూజితం మయాదేవం పరిపూర్ణం తదస్తు.
ఓం తత్పురుష విద్మహే. హైదరాబాద్ నుంచి పానగల్కి మాత్రం ఒక రైల్వే రూట్లో వచ్చేసి 100 కిలోమీటర్ మాత్రమే. ఇది అద్దంకి బైపాస్ అన్ని కూడా పానగల్లో మీకు తెలియని వాళ్ళు ఉండరు. మీరు ఇక్కడ వచ్చినట్టయితే పానగల్లో ఇక్కడ ఎవరైనా కూడా ఛాయా సోమేశ్వర గుడి విశిష్టత కానీ ఈ గుడి ఇక్కడ ఎక్కడ ఉన్నది కూడా వాళ్ళకి చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రాచీన దేవాలయం ఇది. తెలంగాణలో అద్భుత గుడి అంటేనే ఒక ఛాయా సోమేశ్వర స్వామి. అయితే దాదాపు ఇది 1050 సంవత్సరాలండి. 11వ శతాబ్దము కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు ఈ దేవాలయం కూడా నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఇదే పానగల్లో కాకతీయ వాళ్ళ సామంతులు అత్తగారి సామ్రాజ్యం ఇదంతా. అయితే ఈ పానగల్లో 3 దేవాలయాలు ఉంటాయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం, ఉదయ ఆదిత్య సముద్రం. ఇవన్నిటి కూడా కుందూరు చోళులు కూడా పరిపాలించారు. ఈ ఛాయా సోమేశ్వర స్వామి గుడి పేరు ఎలా వచ్చిందని కూడా నేను వివరిస్తాను. అయితే ప్రధాన దేవాలయంలో ఛాయా సోమేశ్వర స్వామి, పడమట గర్భగుడిలో ఛాయా సోమేశ్వర స్వామి, తూర్పు గర్భగుడి సూర్య భగవానుడు, ఇక్కడ ఉన్నట్టు కూడా దత్తాత్రేయ స్వామి అంటే ప్రజెంట్గా విష్ణుమూర్తి ఉంటారు ఇక్కడ. దీని 3 గర్భగుడులు త్రికుటాలయంగా పిలుస్తారు. 3 గర్భగుడ త్రికుటాలయంగా పిలుస్తారు. ఇక్కడ బయట ఉన్నట్టు కూడా ఉపాలయాలు, ఉపదేవాలయాలు కూడా 5 ఉపదేవాలయాలు ఉంటాయండి. కాళికామాత, అభయాంజన స్వామి, కాలభైరవుడు, నటరాజ స్వామి కూడా ఆ విగ్రహాలన్నీ కూడా ధ్వంసమైనవి. ఔరంగజేబ్ కాలంలో విగ్రహాలన్నీ కూడా ధ్వంసం అవడం కూడా జరిగినది. ప్రధాన దేవాలయం మాత్రం స్వామివారు పరమశివుడు కొలువైన ఉన్నారు. ఆ స్వామివారు మాత్రం ధ్వంసం అనేది కూడా కాలేదు. ఎందుకంటే అక్కడ ఆ ప్రతిరోజు కూడా ఉదయం ప్రాంగణంలో కూడా సుబ్రహ్మణ్య స్వామి రావడం కూడా జరుగుతున్నది. శ్వేతనాగు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో ఆ గర్భాలయం కూడా కనబడడం కూడా జరుగుతుంటుంది. అక్కడ మాత్రం ధ్వంసం కావడం కూడా జరగదు. ఇప్పుడు కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి ప్రధాన గర్భాలయం కూడా రావడం కూడా జరుగుతుంటుంది. ఇక్కడ ఉన్నట్టు కూడా ప్రధాన దేవాలయంలో ఇక్కడ పరమటున్న గర్భగుడిలో ఛాయా సోమేశ్వర స్వామి. ఈ మండపంలో వచ్చేసి 18 స్తంభాలు ఉంటాయండి. ఈ 18 స్తంభాలలో స్వామివారి పైన నిశ్చలంగా ఒక స్తంభాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. ఇది సూర్యునికి సంబంధం లేకుండా బయట లైటింగ్ వల్లనే ఈ ఛాయ అవుతాయి. సంధ్యాకాలంలో 5 గంటల నుంచి 8 గంటల వరకు కూడా అభిషేకాలు మీ స్వస్థాలతోటి కూడా అభిషేకం కార్యక్రమం నిర్మించుకోవడం కూడా జరుగుతుంటుంది.
అంటే ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? ఇది ఎన్ని సంవత్సరాల క్రితం?
ఇది దాదాపు 1050 సంవత్సరాలండి, 11వ శతాబ్దము. ఒకప్పుడు ఈ దేవాలయం మొత్తం కూడా ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల వరకు మొత్తం శిథిలావస్థలో ఉండేది. ఈ దాదాపు ఇక్కడ ఒక 30 సంవత్సరాల నుంచి పూజ, 2002 నుంచి పూజలు అందుకుంటున్నారు స్వామివారు. అంతకుముందు మొత్తం ఈ గుడి మొత్తం శిథిలావస్థలో ఉండేదండి. ఇది వచ్చేసి స్టేట్ ఆర్కియాలజీ పరిధిలో ఉంది. పురావస్తు శాఖ ఎండోమెంట్ ట్రస్ట్ ద్వారా ఇది దేవాలయం కూడా అభివృద్ధి కావడం కూడా జరుగుతుంది. 2016లో కృష్ణా పుష్కరాల సందర్భంగా 2 కోట్ల నిధులతోటి ఈ దేవాలయం అభివృద్ధి అవడం ఏంటన్నది కూడా పరిశోధనలు కూడా అంతు చిక్కని రహస్యం. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఆ శివుడి పైన ఉన్నట్టు కూడా ఒక స్తంభాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటుంది. విదేశాల నుంచి శాస్త్రవేత్తలు పరిశోధనలు కూడా వచ్చినా కూడా అంతు చిక్కని రహస్యం. ఇది ఒక ఛాయా సోమేశ్వర స్వామిగా విష్టిగా మారింది. ఇది ప్రపంచంలో కూడా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కూడా అంతుచిక్కని రహస్యం. మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. మీరు ఏ స్తంభం మీద చేయబెట్టినా సరే మీ నీడ మాత్రం అక్కడ అనేది కూడా పడదు. మనకు సూర్యోదయం లేకున్న మబ్బు కానీ వర్షం కానీ ఉన్నా సరే, మనకు సూర్యోదయం ఉత్తరాన దక్షిణాన ఉన్నా సరే ఆ ఛాయ అనేది కూడా కనబడడం కూడా జరుగుతుంటుంది ప్రతిరోజు కూడా. మనకు చాలా మంది వచ్చారు కూడా అంతుచిక్కని రహస్యం. ఇది 3 గర్భగుడులు త్రికుటాలంగా పిలుస్తారు. స్వామి అటు సూర్య భగవానుడు, సూర్యుని భార్య పేరు ఛాయాదేవి, శనీశ్వర్ తల్లి అమ్మవారు. అమ్మవారు విగ్రహరూపులు కాకుండా ఛాయారూపంలో ఛాయాదేవిగా కొలువైంది. ఛాయాదేవిగా మా తాత వాళ్ళు నాన్న వాళ్ళు ఏం చెప్పారంటే స్తంభం మీద కాదు, ఒక అమ్మవారు స్వరూపము ఛాయాదేవిగా కొలువైంది. అంటే ఆమె ఛాయాదేవి శివుని గురించి ఎప్పుడు కూడా తపస్సు చేస్తుంటది. ఆ తపస్సు చేస్తుంటే శివుడు అడిగారు, నువ్వు నా గురించి ఎప్పుడు తపస్సు చేస్తున్నావు కదా, నా పైన నిలిచేటట్టు మీకు ఒక వరం ఇస్తాను. ఆ భోలాశంకరు ఛాయాదేవికి వరం ఇచ్చారు నా పైన నిలిచేటట్టుగా. ఆ వరం వేయడం వల్ల ఎప్పుడు కూడా ఆ శివుడి పైన ఛాయాదేవిగా కొలువైంది శనీశ్వర్ తల్లి.
ఆ ఛాయ పడేది అమ్మవారిదా?
అమ్మవారు ఛాయాదేవిగా కొలువైంది అన్నట్టు. అమ్మవారు స్తంభం మీద కాదు అది. చాలామంది తెలియక ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకోవడం కాదు, ఇక్కడికి వచ్చి గమనించాలి. ఎందుకంటే సన్లైట్ మారిన కొద్దీ ఛాయ మారాలి. ఇప్పుడు మనం నించున్నాము, మనం కదులితే మన నీడ కదులుతుంది. కాకపోతే స్తంభం మీద కదలాలి, కానీ ఎటు కూడా స్తంభం మీద మాత్రం కదలదు, ఒకే డైరెక్షన్లో ఉండడం కూడా జరుగుతుంటుంది. అది ఛాయాదేవిగా కొలువైంది అన్నట్టు శనీశ్వర తల్లి. ఆ ఛాయను దర్శించుకుంటే నరదిస్తే శని ఉన్నా కూడా తొలిపోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే సూర్య భగవానుడు ఇచ్చారు అక్కడ. సూర్య భగవాను ధర్మపత్ని ఛాయాదేవి, శనీశ్వర తల్లి అమ్మవారు అక్కడ ఛాయాదేవిగా కొలువై అందరు వేరే దేశంలో మామూలు ఇక్కడ వేరే చుట్టుపక్కల ప్రాంతంలో అయితే ఆ ఛాయాదేవి విగ్రహ రూపంలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఛాయారూపంలో దర్శనం ఇవ్వడం కూడా జరుగుతుంది. చాలా ప్రాచీన దేవాలయం అండి ఇది.
అది అంత రాతి కట్టడము చాలా బాగుంది.
మొత్తం రాయి నిర్మాణం అండి. ఇక్కడ అష్టదిక్పాలకులు మేడం, అష్టదిక్పాలకులు చాలా మంది తెలియక ఇక్కడ నవగ్రహాలు అంటారు, కానీ నవగ్రహాలు కావు, అష్టదిక్పాలకులు. మనకు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈశాన్య, నైరుతి, వాయు, అగ్ని ఆ మూలలు ఉన్నట్టు కూడా దేవతలకు సంబంధించినవి కూడా.
పైన.
ఇదంతా త్వరలో కూడా ఇది స్టేట్ ఆర్కియాలజీ పరిధిలో ఉంది. ఇదంతా కూడా డెవలప్ చేయడం కూడా జరుగుతుంది. ఇక కెమికల్ వాష్ ఉంది, కెమికల్ వాష్ కూడా అవుతుంది ఈ మధ్యకాలంలో. అంతా బ్లాక్ బసాల్ట్, అంత స్టోన్, ఒక్కటే స్టోన్ అన్నది. ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి, హిరణ్యకశిపు లక్ష్మీనరసింహ స్వామి ఉంటారండి ఇక్కడ. ఈ 4 పిల్లర్స్ కూడా మెటల్ సౌండ్ రావడం జరుగుతుంది. ఇక్కడ సూర్య భగవానుడు విగ్రహం లేదండి. ఆ విగ్రహం ఔరంగజేబు కాలంలో విగ్రహాలన్నీ కూడా ధ్వంసమైనాయి. కొత్త విగ్రహాలు పెట్టడానికి ఇది స్టేట్ ఆర్కియాలజీ పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళు అనుమతి ఇవ్వట్లేదు. ఇది పురాతన ఆర్కిటెక్చర్ ఎలా ఉందో అలానే ఉంచాలి. రీకన్స్ట్రక్షన్ చేయడానికి అనేది అనుమతి ఇవ్వట్లేరు. కొత్త ఇళ్ళ ఉన్న విగ్రహం తీయకూడదు, కొత్త విగ్రహం పెట్టడానికి కూడా అనుమతి ఇవ్వట్లేదు. ఎవరైనా పెద్దవాళ్ళు కేంద్ర మంత్రి వాళ్ళ స్థాయిలో వచ్చినట్టయితే ఈ దేవాలయ అన్ని విగ్రహ ప్రతిష్ట కూడా జరుగుతుందండి.
విన్నారు కదండి పంతులు గారి మాటల్లోనే ఈ ఆలయం యొక్క విశిష్టత, అలాగే ఎంతమంది మన దేశం సైంటిస్టులు కానివ్వండి, లేదంటే బయట దేశం నుండి వచ్చిన సైంటిస్టులు కూడా ఎంత ప్రయత్నించినా కనుగొనలేకపోయారు. ఇక ఎంతో రహస్యం కలిగిన అతి మహిమాన్వితమైన ఈ ఆలయం అయితే మన కోసం త్వరగా అభివృద్ధి చెందాలని ఆ స్వామివారిని మనం అందరం అయితే వేడుకుందాము. ఇక్కడైతే మనం చూసినట్లయితే అన్ని ఉప ఆలయాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇలా చుట్టూ చూస్తూ ఉంటే మనకు ధ్వంసమైన విగ్రహాలు, ఇంకా చాలా చిన్న చిన్న ఉప ఆలయాలు ఇవన్నీ మనం చూడొచ్చు. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా ఎలా ధ్వంసం అయిపోయాయో. ఇవన్నీ కూడా చాలా త్వరగా అభివృద్ధి చెందాలని అయితే కోరుకుంటూ, అలాగే మనం అందరం కూడా ఆ మహాదేవుని ఆశీస్సులతో ఆనందంగా జీవించాలని కోరుకున్నాను. ఇక ఇలా ఈ ఆలయ ప్రాంగణం అంతా మనం చూడొచ్చు. ఎంత పచ్చటి పొలాల మధ్యలో చుట్టూ చాలా విశాలమైన స్థలంలో అయితే ఉంది ఈ ప్రాంగణం అంతా. ఇంకా ఇక్కడైతే కార్తీక మాసంలో అలాగే మహాశివరాత్రి రోజున ఇంకా ముఖ్యమైన పండుగలలో కూడా విశేషంగా అభిషేకాలు, పూజలు, అలా జాతరలు ఇంకా ఇలాంటివి అయితే చాలా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ కొలనులో అయితే హంసలు అలాగే చేపలు చాలా ప్రశాంతంగా ఆడుకుంటూ అయితే ఉంటాయి. ఇవన్నీ మనం చూడవచ్చు. ఇంకా ఇక్కడ చాలామంది పర్యాటకులు కూడా వస్తూ ఉంటారు. ఇలాంటి ఫోటోషూట్స్ కూడా చేసుకుంటూ ఉంటారు. ఇలా పచ్చటి పొలాల మధ్యలో అందమైన ఆలయాన్ని అయితే చూడడం చాలా సంతోషంగా ఉంది. అలాగే కనులకు కూడా చాలా చూడముచ్చటగా ఉంది ఇక్కడ వాతావరణం అంతా.
వీలైన వాళ్ళైతే వచ్చి తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అన్నది కూడా ఒక కామెంట్ అయితే చేయండి.